మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు eight nine one nine seven six three eight seven two.
కానీ కమలం మాత్రం వచ్చే ఏ ఎన్నికల్లో అయినా పెద్ద ఎత్తున వికసిస్తుందని అంటున్నారు. ఎందుకంటే రామచంద్రరావు అనే వ్యక్తి దాదాపు నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి. తను మరి లాయరు, క్రిమినల్ లాయరు, అన్ని విషయాలపై పూర్తి పట్టు ఉంటుందని అంటారు. నిజంగా కమలం పెద్ద ఎత్తున వికసించే అవకాశం ఉందంటారా
ఎక్కడ ఓన్లీ తెలంగాణలోనా ఎక్కడైనా?
తెలంగాణలో?
ఎక్కడండి? రామచంద్ర గారు వ్యక్తిగతంగా నేనేం విమర్శిస్తలేను. భారతీయ జనతా పార్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో రామచంద్రరావు గురించి మాట్లాడు. ఇప్పుడు మనకున్నట్టు నూట పంతొమ్మిది నియోజకవర్గంలో నూట పంతొమ్మిది నియోజకవర్గం పది పది తీసేసిన లేదా ఒక ఎనభై ఎనభై నియోజకవర్గాల అభ్యర్థుల పేర్లు చెప్పమని చెప్పండి. ఇప్పుడు ఉన్నారా? క్యాప్టెన్లు ఉన్నారా? నాయకులు ఉన్నారా? లేరు. వాళ్ళకేమైనా హిందూ భావజాలంతో అభిమానులు ఉండవచ్చు, లేదా కొన్ని కుల సంఘాలు, కొన్ని వ్యవస్థలు ఉండవచ్చు, కొంతమంది అభిమానులు పనిచేస్తుండొచ్చు. కానీ కరెక్ట్ పనిచేస్తే కరెక్ట్ ఒక పదిహేను ఇరవై పద్దెనిమిది ఇరవై కూడా వాళ్ళ నియోజకవర్గంలో సరి అయినటువంటి నాయకుడే లేరు. ఏమైనా ఏమంటారు పల్లెటూరులో సామెత ఉంది, ఇక అది చెప్తే బాగోదాము, కానీ ఇక్కడ అవతల పార్టీలు కాదలను తీసుకొచ్చుకోవడం, అవతల గెలవలు టికెట్ రానోళ్ళు, అవతల పార్టీల కేసీఆర్ మీద అలిగిన వాళ్ళను, ఇక్కడ కాంగ్రెస్లో అలిగిన టికెట్ రాని వాళ్ళను, వాళ్ళు రిఫ్యూజ్ చేసిన వాళ్ళను తీసుకురావడం, లేదా బలమైన ప్రాంతీయ పార్టీలో సెకండరీలో ఫస్ట్లో ఏ కేటగిరీలో వాళ్ళు ఏదైనా స్కామ్లు చేస్తే ఆ స్కామ్లు భయపెట్టించి ఇలా పార్టీలు లాక్కోవడం తప్పించి, ఈటల రాజేంద్రతో సహా అట్లాంటి నాయకులే తప్పించి ఎవరికి కూడా అలా సొంత నాయకులు ఎవరు లేరు. లేకపోవడం వాళ్ళకి మైనస్. రేపు వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం ఖచ్చితంగా పనిచేయదు. ఒకవేళ మీరు అన్నట్టు భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది గెలుస్తుంది అంటే నేను ఖచ్చితంగా నేను ఒక విశ్వాసాన్ని కలిగి ఉన్నాను. అదేమిటంటే ఎన్డీఏ కూటమిలో ఈ మధ్యకాలంలో ఈడీ ఈడీ కూడా భాగస్వామ్యం అయిందా, ఏసీబీ సిఐడీలు ఇవి కూడా భాగస్వామ్యం అయిందా ఇన్నాళ్ళు అనుమానం ఉండే.
ఈసీ ఈసీ
ఇప్పుడు ఈ ఈ రీసెంట్గా ఈసీ కూడా ఎలక్షన్ కమిషన్ కూడా ఎన్డీఏలో భాగస్వామ్యం అనుమానం వస్తూ ఉంది. ఎందుకంటే ఆ ఓట్ల తీరు కానీ వాళ్ళు చూపిస్తున్నటువంటి ఇప్పుడు జరుగుతున్నటువంటి ఆరోపణలు వింటూ ఉంటే ఆరోపణలు సరైన సమాధానం చెప్పట్లేరు కాబట్టి బహుశా అట్లాంటి ఏమైనా మ్యాజిక్ ప్లే మ్యాజిక్ ప్లే చేస్తేనో ఈసీ లాంటి వ్యవస్థలు కూడా బలహీనమైపోయి అమ్ముడు పోతే అట్లాంటి సందర్భంలో గెలుస్తారేమో. కానీ ఖచ్చితంగా అయితే ఈ తెలంగాణలో బీజేపీ అధికారంలోకి వచ్చే అవకాశం అయితే నాకున్నటువంటి ప్రజానీకమైనటువంటి ఓటింగ్ శాతం ప్రకారం చూస్తే కనీసం పదిహేను సీట్లు కూడా గెలవదు
కానీ ఓడిపోయే మరి పార్టీ ఎట్లా ఓడిపోతుంది అంటున్నారు, పార్టీకి అవకాశం లేదంటున్నారు. మరి అట్లాంటప్పుడు బీఆర్ఎస్ నుంచి గువ్వల బాలరాజు కావచ్చు, అప్పుడు ఎప్పుడైతే ఫామ్ హౌస్లో ఉన్నటువంటి నలుగురు వ్యక్తులు కూడా పార్టీలో చేరడానికి, ఎందుకంటే దాదాపు గువ్వల బాలరాజు ఇప్పటికే చేరిపోయాడు, తనతో పాటు మరో ముగ్గురు కూడా చేరిపోతున్నట్టు పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి. నిజంగా మరి ఓడిపోయేటువంటి పార్టీలకు వీళ్ళు ఎందుకు వెళ్ళినట్లు?
ఖచ్చితంగా అండి. నేను చెప్తా ఉన్నాను, మా ఊర్లో సామెత ఉండేది, మొగడు వదిలేసిన అంతా కూడా ఒక ఆయన చేరదీస్తున్నట్టు ఊర్లలో సామెత ఉంటుంది. అంతకన్నా మోటుగా చెప్పలేము. ఆ పార్టీలో టికెట్ ఇవ్వని వాళ్ళు, ఆ పార్టీలో కొరగాని వాళ్ళని లాక్కుంటా ఉన్నారు. వీళ్ళు స్ట్రాటజిక్గా ప్లే చేస్తున్నారు. గువ్వల బాలరాజు గారు అనేది ఆర్ఎస్ ప్రవీణ్ గారు వచ్చిన తర్వాత ఆయన పోస్ట్ ఎసరు వచ్చింది, నాకు ప్రయారిటీ తగ్గింది అనే బాధలో ఉన్నాడు. ఆ సందర్భంలో నెక్స్ట్ టైం టికెట్ వస్తుందా రాదని కూడా ఆయనకు అనుమానంగా ఉంది. ఈ పరిస్థితిలో భారతీయ జనతా పార్టీ పిలిచి గౌరవించి నీకు సీట్ ఇస్తాం, నీకు పలానా పదవి ఇస్తాం, పలానా చేస్తా అన్నప్పుడు ఆయన వెళ్ళాడు. ఆయన రాజకీయ భవిష్యత్తు గురించి వెళ్ళాడు, ఆయన ప్రయారిటీ గురించి వెళ్ళాడు. గెలుస్తానా గెలవనేది వేరే విషయం, గెలు గెలిపోవటం మనం డిసైడ్ చేయలేము, ప్రజలు ఎలా ఉంటారో రేపు ఎన్నికల తర్వాత చెప్పవచ్చు. ఇట్లా ఎక్కడో అక్కడ అలిగిన వాళ్ళను, అక్కడ రిఫ్యూజ్ చేసిన వాళ్ళను తీసుకోవడం అని భారతీయ జనతా పార్టీ చేస్తుంది. అంత మాత్రాన ఇంకో పార్టీ ఇప్పటికిప్పటికి ఏదో అవుతుందని కాదు. ఎందుకంటే మీరు అన్నట్టు అదంతా కూడా ముగ్గురు ఇంకా ముగ్గురు వెళ్తారని చెప్పేదంతా కూడా పెయిడ్ మీడియా చేసినటువంటి ప్రచారం. నిజంగా ఎవరు వెళ్ళలే. ఒకవేళ వెళ్ళినా కూడా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలని, నాయకులను క్రియేట్ చేసుకున్న పార్టీ, అది తయారు చేసిన పార్టీ. సొంతంగా బీఆర్ఎస్ నుంచి ఎదిగిన వాళ్ళు అంతా గువ్వల బాలరాజు కూడా ఒక సామాన్యమైనటువంటి విద్యార్థి దశ నుంచి వచ్చిన వ్యక్తి, నాయకుడిగా ఎదిగించిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. కానీ అట్లా బీఆర్ బీజేపీలో అలాంటి విలువలు ఉండవు. మనం ఈటల రాజేందర్ గారు ఉదాహరణ తీసుకుంటే ఆయన గౌరవం ఏ విధంగా ఉందో మనం చూస్తూనే ఉన్నాం, ఆయన జరిగిన అవమానాలు చూస్తూనే ఉన్నాం. ఆయన మరీ చెప్పుకుంటే పరువు పోతుందని అట్లా మౌనంగా ఉన్నాడు. సో ఎన్నికలప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీలోకి పోతారని కూడా మన వార్తలు వింటా ఉన్నాం. అంటే భారతీయ జనతా పార్టీ స్ట్రాటజీ స్ట్రాటజికల్గా చేయటం గేమ్లో తప్పించి వాస్తవం అయితే ఎలాంటి పరిస్థితుల్లో ఒక పార్టీ ఒక రాష్ట్రంలో గెలిచే పార్టీ అంత స్థాయికి అయితే ఇంకా భారతీయ జనతా పార్టీ ఎదగలేదు.
కానీ తెలంగాణలో మాత్రం బండి సంజయ్ కార్పొరేటర్ నుంచి ఏకంగా రాష్ట్ర అధ్యక్షుడు, తర్వాత కేంద్ర హోం సహాయక శాఖ మంత్రి అయ్యాడు. మరి బండి సంజయ్ ఉన్నంత వరకు తెలంగాణలో కమలానికి ఎట్లాంటి లోటు ఉండదని చెప్పేసి కూడా చాలా వరకు మాటలు వినిపిస్తున్నాయి. నిజంగా ఇది అమలు అవుతుందంటారా?
ఏంటి మళ్ళీ ఒక్కసారి?
ఇప్పుడు బండి సంజయ్ ఉన్నంత వరకు తెలంగాణలో బీజేపీ ఎక్కడ కూడా తగ్గే పరిస్థితి లేదు అని చెప్పేసి చాలా గట్టిగా మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఇతర పార్టీల నుంచి తీసుకోవచ్చు కావచ్చు, రోజు రోజుకు బీజేపీని కొంత పెంచుకుంటూ పోతున్నటువంటి సిచ్యువేషన్ కనబడుతుంది. మరి వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ తప్పకుండా గెలుస్తుంది, బీజేపీ అధికారంలో ఉంటుందని చెప్పేసి చాలా మంది అంటున్నారు. అది అమలు అవుతుందంటారా?
వాస్తవానికి రాష్ట్ర స్థాయిలో చూసినప్పుడు ఇప్పుడు నేను మొదటి నుంచి చెప్తున్నాను, ఈ వచ్చే ఎన్నికలు అయితే భారతీయ జనతా పార్టీ పదిహేను కూడా దాటదు, ఇది పక్కా నాకున్న అంచనా ప్రకారం. లేకపోతే బండి సంజయ్ నాయకత్వం, ఆయన ప్రభావం గురించి చెప్పాలంటే బండి సంజయ్ వార్డు మెంబర్ కూడా పనికిరానటువంటి విధానం అని నేను అనుకుంటాను. ఎందుకంటే ఆయన మెచ్యూరిటీ లెవెల్ చూసినా, ఆయన మాట్లాడే విధానాలు చూసినా, ఒక హోమ్ మినిస్టర్గా ఉండి ఏం మాట్లాడు, క్రైమ్ గురించి, దాడుల గురించి మాట్లాడేటువంటి సంస్కృతి ఉంది ఆయనలో. సో ఆయన నాయకుడిగా పనికిరాడు, ఒక కార్యకర్తగా, పోస్టర్లు వేసే కార్యకర్తగానే పనికొస్తాడు. కాకపోతే అగ్రెసివ్గా మాట్లాడుతున్నాడు కాబట్టి వాళ్ళకి కలిసి వస్తుందో లేదా మీడియాలో హెడ్లైన్స్ పెట్టుకుంటానికో లేదా రెచ్చగొడటానికే పనికొచ్చే నాయకుడే తప్పించి ఒక సమర్థమైనటువంటి పాలన చేసే నాయకుడికి అయితే లక్షణాలు అయితే నాకు కనిపిస్తలేవు. దాంతోపాటు ఆయన నిజమైన నాయకుడు అంటే నిన్న అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచేవాడు కదా, అక్కడ గెలవాలి అసెంబ్లీలో. అంటే అక్కడ స్థానికంగా బీఆర్ఎస్ నినాదం కానీ తెలంగాణ భావజాలం కానీ వినిపించినప్పుడు ఆయన అదేం పని చేయలేదు. దేశ స్థాయిలో ఎంపీ స్థాయిలో మాట్లాడుతున్నప్పుడు లేదా ఇప్పుడు కొత్తగా అనుమానాలు వస్తున్నాయి ఈసీ లాంటి ఏమైనా మ్యానిపులేట్లు గానో ఈ మన ఎలక్ట్రానిక్ మిషన్లో మేనేజ్మెంట్ వల్ల అలా జరిగింది వచ్చేమో అని కూడా అనుమానం వస్తూ ఉంది నాకు. సో అట్లా గెలిచిన వ్యక్తే కానీ ఆయన ఏదో ప్రభావితం చేస్తారైతే నేను అనుకోవట్లేను.
కానీ మొత్తంగా చూస్తే మాత్రం బీఆర్ఎస్ అనేది మునిగిపోయిన నావ అని చెప్పేసి పెద్ద ఎత్తున విమర్శలు వినిపిస్తున్నాయి. దీని గురించి ఏమంటారు?
చాలాసార్లు తెలంగాణ అన్నా, తెలంగాణ పార్టీలు అన్నా, తెలంగాణ వాదం అన్నా కూడా పుట్టి పురుల్లోనే వడ్లగింజేసి చంపినటువంటి విధానాలు మనం చూస్తూ ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ మీద ఇప్పటికి కూడా అదే ఉంది. అట్లానే జరుగుతూనే ఉండొచ్చు. ఒక రాజకీయ పార్టీలో ఇట్లాంటి కొన్ని ఒడిదొడుకులు అడిదొడుకులు జరుగుతూనే ఉంటాయి. అంత మాత్రాన పుట్టి మునిగిపోతుంది అనుకోవడం భ్రమ. ఎందుకంటే మన నిన్నగాక మన తెలంగాణలో చూసాం, కాంగ్రెస్ పార్టీ పని అయిపోయింది, నాయకులు లేరు. కాంగ్రెస్ పార్టీని కేసీఆర్ కూడా అనుకున్నాడు, కేసీఆర్ కూడా అనేసుకున్నాడు, కేసీఆర్ కాంగ్రెస్గా ఉండకపోవచ్చు, అన్ని అందరిని కూడా కలిపేసుకున్నాడు అనుకున్నాడు.
బై ఎలక్షన్స్.
కానీ విజయవంతంగా ఎట్లా గెలిచింది ప్రజలు కోరుకుంటే. సో బీఆర్ఎస్ పార్టీలో అంత ఈజీగా నాయకులు పోయినంత మాత్రం ఏం జరగదు. ఒకవేళ ఒడిదొడుకుల మాట వాస్తవం ఈ మధ్యకాలంలో మనం వింటా ఉన్నాం, బీఆర్ఎస్ పార్టీలో మూడుకు మూడు ముక్కలాట నడుస్తుందని స్పష్టంగా కవిత గారు అయితే బయట బహిరంగంగా మాట్లాడుతూ ఉన్నారు. కేటీఆర్ కూడా అపోజ్ చేస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది. మీడియాలో కానీ నాయకుల మధ్య కానీ విభజన వస్తూ ఉంది. సోషల్ మీడియాలో చూసినా పోస్టుల రూపంలో చూసినా ఆ స్పష్టత బీఆర్ఎస్కు కవితకు దూరమైన విధానం చూస్తున్నాం. కే కవిత గారి ఎజెండా చూస్తే భారతీయ జనతా పార్టీకి దగ్గరగా భావజాలాలతోనే ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంది. సరే, బహుశా వెళ్తుండొచ్చు, పార్టీ పెడుతుండవచ్చేమో. సో ఇట్లా జరగకుండా ఉండి ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకతను బంగారు పళ్ళెంలో పెట్టేసుకుని రేపు బీఆర్ఎస్ పార్టీకి ప్లస్ అయ్యే అవకాశాలు ఉన్న దశలో ఇట్లా బీఆర్ఎస్ పార్టీలో ఒకరికి ఒకవైపు కేసీఆర్ గారి మీద రూమర్స్ వస్తూ ఉన్నాయి, ఆరోగ్యం దెబ్బతిందని, ఒక హరీష్ రావు గారి మీద ఆయన కూడా సపరేట్ అవుతున్నారని ఒక వార్త వస్తూ ఉంది. ఇక్కడ కేటీఆర్కు కవిత మీద వస్తూ ఉంది. దీంతో పాటు గువ్వల బాలరాజు కానీ ఇతర ఇతర నాయకులు వెళ్తారేమో అని భయంగా ఉంది. ఇట్లాంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీ ఏదో అవుతుందని అనిపిస్తున్నా కూడా అక్కడ ఏం జరగదు. ఎందుకంటే అక్కడ తెలంగాణ కేసీఆర్ కారు గుర్తున్న రోజులు ఏమీ లోకా ఉండదని నా అంచనా.
కానీ ఇప్పుడు బీఆర్ఎస్లో ఎందుకంటే తెలంగాణను తీసేసి భారతీయ పార్టీ అని వేసి పెట్టేసుకున్నారు. మరి అందులో తెలంగాణ లేనప్పుడు మేము ఎందుకు అందులో ఉండాలని చెప్పేసి చాలా మంది నాయకులు అంటున్నారు. ఎందుకంటే అస్తిత్వం కోల్పోయినటువంటి పార్టీ కేసీఆర్ పార్టీ అని అంటున్నారు. అది నిజమేనా?
వాస్తవానికి అది కొంచెం ప్రభావం చూపించినప్పటికీ ఆ రోజున్న పరిస్థితుల్లో కేసీఆర్ ఆలోచించిన విధానం వేరు. వాస్తవ ఇక్కడ తెలంగాణలో మనం ఏం చేశామో తెలంగాణ చేశాము, మనం రేపు భారతీయ జనతా పార్టీ ప్రత్యామ్నాయంగా వెళ్ళాలి, భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ ఈ రెండు పార్టీలు కాకుండా ఏదో జాతీయ పార్టీకి వెళ్ళాలని ప్రయత్నం చేసిన మాట వాస్తవం. దాన్ని భారతీయ రాష్ట్ర సమితిగా మార్చిన మాట వాస్తవం. కానీ దీంట్లో తెలంగాణ ఆత్మ పోయిందనో తెలంగాణ లేదనుకున్న వాళ్ళు వాళ్ళ పిచ్చి భ్రమగానే భావించాలి. ఎందుకంటే ఇక్కడ పనిచేస్తున్నప్పుడు ఇక్కడ ప్రయోజనాలు ఆలోచించాడు, ఇక్కడ విధానం చూశాడు, కానీ వేరే దగ్గర నుంచి చూడలేదు. అవకాశాలు కూడా ఎవరికి ఇవ్వాలో వాళ్ళకే ఇచ్చారు. ఒకవేళ పార్టీ మార్పులో ఫీలింగ్ అంతే ఉంది కానీ అది నిజం కాదు అనేది నా ఉద్దేశం.
ఇప్పుడు మూడు పార్టీలను తలదన్నే విధంగా కొత్త పార్టీలు పుట్టుకొచ్చేటువంటి మనకు పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. ఎందుకంటే బీసీ బీసీ అనేది చాలామంది బీసీలు పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తున్నారు, బీసీలు మీటింగ్స్ పెట్టుకుంటున్నారు, బీసీలు అంతా ఒక ఏకదాటి పైకి వచ్చి మాకంటూ ఒక ప్రత్యేక పార్టీని మేము ఏర్పాటు చేసుకుంటాం అంటున్నారు. నిజంగా కొత్త పార్టీ వస్తే పెద్ద ఎత్తున ఉండే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా అండి, నేను గతంలో కూడా మొన్న చెప్పాను, రాబోయేటువంటి ఎన్నికల్లో ఖచ్చితంగా చాలా పాత్ర వహించేది ఉంది బీసీ నినాదం. దాన్ని కార్యరూపంలోకి పార్టీ రూపంలోకి తీసుకోవడానికి తీన్మార్ మల్లన్న ముందున్నాడన్న విషయం అందరికీ తెలిసింది. కానీ దీని వెనక ఎవరున్నారనే ఎవరికి అర్థం కాని విషయం ఏంటంటే, దీ నినాదం వెనక కానీ ఈ విభజన వెనక కానీ మన తెలుగుదేశం చంద్రబాబు నాయుడు ఉన్నాడు, ఇక్కడ మా తీన్మార్ మల్లన్న బీసీ పార్టీ నిధులు కానీ స్ట్రక్చర్ కానీ గైడ్ లైన్ మొత్తం కూడా టీడీపీ భవన్ నుంచి వస్తుందని ఒక సమాచారం అయితే మనం వింటా ఉన్నాం. మొత్తం మీద ఎన్నికలప్పుడు ఆర్ కృష్ణయ్య లాంటి ఒక ఒక వివాదరహితమైన వ్యక్తిని, బీసీ క్యాడర్కి సంబంధించిన వ్యక్తిని ముందు పెట్టేసి తీన్మార్ మల్లన్న పార్టీ పెట్టే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. దాని తగ్గట్టు ఆయన ప్లాన్ చేసుకుంటున్నాడు. నిన్న వరంగల్ సభ కూడా ఆ టీడీపీ సంబంధించినటువంటి వర్గాలు నిర్వహించాయని కూడా ఒక వార్త అయితే వింటా ఉన్నాం. సరే, ఏదైతేనేమి బీసీ నినాదం అంటే ఇక్కడ తెలంగాణ నినాదాన్ని ఒకవైపు చంపుతూ రేవంత్ రెడ్డి ద్వారా తెలంగాణ పదం వినపడకుండా చేయడానికి, ఇప్పుడు తెలంగాణ పదమే లేదని అనటానికి, తెలంగాణ భావం ఇంకెక్కడిదేనని చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఇక్కడ తెలంగాణ పదవి వినిపెట్టే కేసీఆర్ ఉంటాడని చెప్పేసి దాన్ని మరిపించే ప్రయత్నం ఒకవైపు చేస్తూనే ఈ బీసీ నినాదంతో ముందుకెళ్తుంది. ప్రజలు కూడా బీసీ నినాదం కంటే బీసీ సామాజిక వర్గం, బీసీ పార్టీ వస్తే ఏదో జరుగుతుందన్న ఆలోచన కూడా వచ్చింది. ఎప్పుడైతే తెలంగాణ జరుగు వస్తే తెలంగాణ ప్రజలకు ఏ మేలు జరుగుతుంది ఎట్లయితే భావజాలంతో ఉన్నారో ఇప్పుడు బీసీ ఫీలింగ్తో కూడా ఉన్నారు. బహుశా రేపు వచ్చే ఎన్నికలప్పటికీ ఒకవేళ నేను అంచనా వేసినట్టే బీసీ పార్టీ వస్తే అదొక పది నుంచి పదిహేను సీట్లు గెలుచుకునే అవకాశం ఉంది. దాంతోపాటు ఒకవేళ మిత్రపక్షంగా టీడీపీ జనసేన కూడా పోటీ చేస్తూ వాళ్ళు ఒక పది సీట్లు గెలుచుకుంటే ఇరవై ఐదు స్థానాలతోటి రాబోయేటువంటి ప్రభుత్వాన్ని డిసైడ్ ఫ్యాక్టర్గా ఉంటారు అని అంచనా ఉంది.